హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక అందమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో పవిత్ర గోముఖీ నది తీరమును వెలిసి భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి ప్రముఖ ఇలవేల్పు ఉత్తరాంధ్ర గిరిజన ఆరాధ్య దైవము శ్రీ పోలమాంబ అమ్మవారి ఆలయమునందు శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం అనగా తేదీ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సామూహిక ఉచిత కుంకుమ పూజలు అత్యంత ఘనంగా ప్రముఖ ఋత్విక్యులు శ్రీ చాడ ముఖేష్ కుమార్ గారు సాలూరు వారిచే నిర్వహించడమైనది. ముందుగా అమ్మవారి ఆలయం ప్రత్యేక పుష్పాలంకరణ, పచ్చని తోరణాలతో ఆలయం అంతయు అలంకరించడమైనది. తదుపరి విశ్వక్సేన పూజ పుణ్యాహవచనం అనంతరం సామూహిక సహస్ర కుంకుమ పూజలు నిర్వహించారు. కుంకుమ పూజలకు అత్యధికంగా సుహాసినీలు, భక్తులు హాజరయ్యారు. పూజకు హాజరైన వారికి శ్రీ పోలమాంబ అమ్మవారి ముగ్గురు అమ్మవార్ల ఫోటోను పసుపు, కుంకుమ, ప్రమిదలు, గాజులు, రవిక, తమలపాకులు, చెక్కలు వగైరా పూజా సామాగ్రి దేవస్థానం నుండి ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ బి శ్రీనివాస్ గారు అందజేశారు. అనంతరం భక్తులకు ప్రసాదములు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మాజీ చైర్మన్లు, ఎంపీటీసీ శ్రీ తీళ్ల పోలినాయుడు, ఉప సర్పంచ్ అల్లు వెంకటరమణ, శ్రీ నైదాన తిరుపతిరావు, పూడి దాలినాయుడు, నైదాన సూర్యాదవ్, గంజి కాశీనాయుడు, ఆలయ ఆసాదీలు పాల్గొన్నారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ బి శ్రీనివాస్ గారు తగు చర్యలు తీసుకున్నారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తగు ముందు జాగ్రత్త చర్యలు కార్యనిర్వహణ అధికారి శ్రీ బి శ్రీనివాస్ గారి సూచనలు, సలహాతో ఆలయ గుమస్తా ఎం మురళీ కృష్ణమూర్తి నాయుడు తగు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియో కదా. ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం రోజున శ్రీ శంబర పోలమాంబ అమ్మవారి కుంకుమ పూజలో మనందరం చూసేందుకు చాలా అదృష్టవంతులమండి. ఆ అమ్మవారి అనుగ్రహం మన పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరందరూ పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
భవతాన ఊర్ధ్వే దదాతన మహిళాయ చక్షుషేః యోమ సమతమోర్సః తస్య వాజయతినः వస్తేన మాత్రః తస్మాదరంగమామవ యత్న క్షయా జన్మద ఆపోజన యథాచనః జలోదక శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం వినపడలేదు. మాతా మహారాజీకి.